మిర్యాలగూడ దగ్గర పత్తాలాడుతున్న టీచర్లందరూ కూడా ఆ పత్తాలు కనబడి అమ్మ మీరు ఎక్కడ వస్తున్నాడు అని చెప్పి పారిపోయారు. అంటే అప్పటి వరకు పత్తాలు ఆడేవాళ్ళు స్కూళ్ళలో పిల్లలకి పాఠాలు చెప్పకుండా. పత్తాలు అంటే తెలుసా మీకు? పేకాట. సో పేకాట, పార్టీలు, గీర్టీలు అన్నీ జరిగేవి. సో అలాంటి వ్యవస్థ దగ్గరికి పోయి నేను రాత్రి ఒక విద్యార్థి పక్కన కూర్చున్నాను. నా పిల్లల పేరు నాకు బాగా గుర్తుంది, సాయి కుమార్. నువ్వేమైతావు బాబు అన్న. సార్ నేను ఆస్ట్రోనాట్ అవుతాను. ఆస్ట్రోనాట్ అని రాయన్న, రాయలేకపోయాడు. మొత్తం దోమలన్నీ కరుస్తున్నాయి. మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు సార్? పారిశుద్ధ కార్మికులు అని చెప్పాడు. సో నాకు అనిపించింది, ఈ దేశంలో ఆస్ట్రోనాట్ కావాలనుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు, కానీ అష్ట కష్టాలు పడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు. వీళ్ళకు చదువు చెప్పడానికి అక్కడ ఉండాల్సిన టీచర్లు ఎవరు కూడా లేరు. సాయంత్రం ఆరు గంటలు అవుతుంది, వీళ్ళతో పాటు ఉండే టీచర్లు వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు అప్పటికే. సో నేను యాక్చువల్గా ఏం చేయాలి? సస్పెండ్ చేయాలి అందరినీ. నేను చేయలేదు. నేను సస్పెండ్ చేయకుండా నేను వాళ్ళందరినీ పిలిపించిన, బాబు మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి అప్పుడు తెలుస్తుందని చెప్పినాను. మీ పిల్లలు కూడా శ్రీ చైతన్య నారాయణ గారు ఇక్కడ కూర్చోబెట్టేటప్పుడు తెలుస్తుందని చెప్పినాను. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే, this is very important, because if you don't love the children like your children, then you are gone.